Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఇక్కడ నేను పోచంపల్లి వెళ్ళాను అని చెప్పి షాపింగ్ వీడియో పెట్టాను కదా. చాలామంది అందులో షాప్స్ నేమ్స్ కానీ కనీసం లేదా శారీస్ రేట్స్ అవి చెప్తే బాగుండే అని చెప్పి అన్నారు. అందుకే మళ్ళీ మేము తీసుకున్న శారీస్ కూడా చూపించమని చెప్పి ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట. మీరు తీసుకున్న శారీస్ అలాగే రేట్స్ కూడా చెప్పండి అని చెప్పి. ఇవి వచ్చేసి నేను ఒక 2 శారీస్ మాత్రమే తీసుకున్నానండి. ఆ బ్లాక్ గోల్డ్ వైట్ కలర్లో ఉంది కదా, అది మధ్యలో వైట్ లైన్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ శారీ. నేను తీసుకున్న శారీ వచ్చేసి 700 అది. ఇది వచ్చేసి ఈ శారీ వచ్చేసి 800. నాకు ఈ కలర్ చాలా ఇష్టం అండి. నేను ఒక 2 శారీస్ 4 టవల్స్ మాత్రమే తీసుకున్నాను. మా అక్క వాళ్ళు తీసుకున్నారు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా వీడియోస్ తీసుకున్నాను. బెడ్షీట్స్ అలాగే శారీస్ రేట్స్ వచ్చేసి మనం ఎలా అంటే ఫిక్స్డ్ రేట్ షాప్ కాదు అది, మనం రేట్స్ మాట్లాడుకోవచ్చు అనమాట. రేట్లు మాట్లాడే దగ్గరికి వెళ్ళి శారీస్ తీసుకున్నాం. ఈ శారీ చూసారు కదా, ఒక సైడ్ ప్లెయిన్ వచ్చింది బ్లౌజు. కొంగు వచ్చేసి ఇలా నాకు చమ్కీ వర్క్ లాగా ఇలా వచ్చింది కదా, మంచిగా అనిపిస్తుంది. కొంగునే బ్లౌజ్ కుట్టుకుందాం అనుకుంటున్నాను. శారీ మొత్తం ఒకేలా ఉంది కాబట్టి మనం ఎటు తీసుకున్నా కానీ బ్లౌజ్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకు హారిక గారు సబ్స్క్రైబర్ అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. పోచంపల్లి హ్యాండ్లూమ్ సూపర్ మార్కెట్ అని ఒకటి నేను లాస్ట్లో వీడియో చూపించాను కదా, మేము హోటల్కి తినడానికి ముందు. అందులో వచ్చేసి ఫిక్స్డ్ రేట్ ఉన్నాయండి. అందులో కూడా శారీస్ చాలా బాగున్నాయి, ఫిక్స్డ్ రేట్. మిగతావి గల్లీ షాపింగ్స్ ఉన్నాయి, వాటిలలో మనం ఇలా బేరం ఆడుకునేటివి ఉన్నాయి. కొన్ని షాప్స్లలో ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. ఇది మీటర్ 100 రూపీస్ అయితే 2.5 మీటర్స్ తీసుకున్నాను, 250 రూపాయలు అనమాట. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా బాగుంది, కాటన్ బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ తీసాను. తను రేట్స్ చెప్తుంది, ఒరిజినల్గా వాయిస్ అలానే అప్లోడ్ చేశాను.
నాకేం పెద్ద దిమాగ్ ఖరాబ్ అన్నం ఉండాలి.
ఒరిజినల్ పెట్టేద్దాం, వాయిస్ డబల్ ఇవ్వకుండా, మళ్ళీ తర్వాత అంత కష్టం.
స్టార్ట్ చేస్తున్నా.
ఓకే, ఈ శారీ ఇలా ఉంది. దీని కొంగు ఎట్లుంది అక్క?
తీసి
ఇది కొంగు. బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ రాదు.
రాలేదా?
ఆహా, వితౌట్
ఒక శారీస్ చాలా వరకు బ్లౌజ్ లేవని చెప్పారు కదా. ఈ శారీ ఎంత?
1000.
1000. ఓకే, ఇవన్నీ 1000 కదా?
ఇవన్నీ 1000.
అక్క వాళ్ళు ఎన్ని చీరలు తీసుకురు, సమ్మర్ కాటన్ అన్నట్టు. ఇవి మనం వీటిలో బ్లౌజులు లేవు కదా, ఓన్లీ కొంగే.
ఓన్లీ ఇది కొంగులే.
ఇలా వచ్చింది. ఇది బాగుంది శారీ. నా ఆల్రెడీ ఒంటి మీద కలర్ ఇది ఉన్నా కానీ మళ్ళీ ఇదే కావాలి. కొంగు ఇలా వచ్చింది ప్లేన్.
కానీ బ్లౌజ్ వస్తే బాగుంటుండే,
అందుకని రాలే, వేరే తీసుకున్నాం, మ్యాచింగ్ తెచ్చినాం.
ఇది వచ్చేసి ఎంత ఉండే?
1000 మనం తీసుకు 700 మనం తెచ్చింది ఇది. బ్లాక్.
ఈ సారీ సేమ్ నా దగ్గర ఉంది, మధ్యలో వైట్ లైన్స్ వచ్చినాయి.
అత్తమ్మ కాడ కూడా ఉందిగా ఇది.
దీనికి కూడా బ్లౌజ్ లేదు కదా?
వచ్చింది వచ్చింది, తీసేసిన.
అవునా? అంటే ప్లేన్ వచ్చి ఉండొచ్చేమో.
స్టిచ్చింగ్ ప్లేన్ వచ్చింది.
ఇది కొంగు. ఇదెంత?
ఇది 800 అమ్మా.
800.
కొంగు వేరే వచ్చి చెంకి వచ్చింది.
బ్లౌజ్ కూడా ఇట్లా ఉంది అనుకుంటా కదా?
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి కొంచెం వచ్చింది బ్లౌజ్.
దీనికి వచ్చింది బ్లౌజు. నాది ఓపెన్ చేయలేము, మ్యారేజ్ డే కడదామని పక్కన పెట్టేసా.
బాబా
అది కూడా ఎప్పుడు ఉంది అనుకున్నారు, మళ్ళీ ఏప్రిల్లో ఉంది.
అవునా,
ఇప్పటి నుంచి అప్పటి వరకు దాచి పెడుతున్నా.
ఇప్పటి నుంచి దాచిపెట్టిన బాబా.
దీనికి ఇట్లా దగ్గర చూపించు. ఇది థ్రెడ్స్ లాగా అనమాట, అది ఇట్లా దారాలతో అల్లినట్టుగా ఉంది. ఇది థ్రెడ్స్ మరీ దగ్గర పెడితే కనబడదు ఇలా. ఇదెంతక్క?
అన్ని 1000.
అన్ని 1000?
అన్ని 1000.
ఇది దీనికి ఇట్లనే వచ్చిందా?
కొంగు బ్లౌజ్ ఇచ్చేసినాం, స్టిచ్చింగ్ పోయినాయి.
బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి.
అన్నిటికి బ్లౌజులు వచ్చినాయి. కళ 4 చీరలకే రాలే, ఇవన్నిట్లకి వచ్చినాయి.
ఇది చున్నీలు తీసుకోలే మీరు ఆ రోజు?
తీసుకోలే మా అమ్మ అవి వేసుకోదంట.
ఇది కూడా అంతేనా?
అన్ని 1000.
దీనికి వచ్చిందా బ్లౌజ్? ఒక 4 తప్ప మిగతా వాటి అన్నిటికి వచ్చినాయి.
మిగతా అన్నిట్లో బ్లౌజులు వచ్చినాయి.
ఇది కొంగు మెత్తగా ఉంది శారీ, ఇది బాగుంది.
మెత్తగానే మన స్కిన్ కంటుకోపోయేటట్టు ఉంటుంది, లావు కొట్టవు.
బాగుంది ఇట్లా లైట్ వెయిట్గా. ఇది అంతే, అన్ని 1000లా.
ఇది అంతే, అన్నీ అంతే.
బాగుంది ఇది కూడా చీర.
1000 1200.
దీనికి కూడా ఇవి వచ్చినాయి ఇట్లా. ఇది ఆ శారీ సేమ్ కదా, ఇద్దరు ఒకటే.
సేమ్ ఒక కలర్ తీసుకున్నాం. ఇది మెత్త ఉంది.
దీని కొంగు ఎట్లా వచ్చింది? రన్నింగే ఉంది.
రన్నింగే ఉండొచ్చు అమ్మ దీనికి. లోపల ఉన్నట్టుంది కొంగు.
ఇదే అక్క, ఇదే అనుకుంటా.
అదేనా? అదే.
దీన్ని కూడా కట్ చేశారు బ్లౌజ్, అన్నీ ఇచ్చేసారు స్టిచ్చింగ్కి.
అన్నిటి అన్ని ఎప్పుడంటే అప్పుడు ఈజీగా కట్టుకోవడానికి ఉంటే కుట్టి పెట్టుకుంటే అట్లానే.
అవును.
ఇది సొంతక్కది.
బాగుంది చీర కూడా.
ఇది కొంగు. దీన్ని కూడా బ్లౌజ్ ఇలానే ఉండదు, లేకుంటే ప్లేన్ వచ్చి ఉండొచ్చు.
ప్లేన్ వస్తుంది.
అంచు కూడా బాగుంది చిన్నగా. ఇది 1000. ఇవి ఫిక్స్డ్ రేట్లు ఏం లేదు కదా, మనం ఫిక్స్డ్ రేట్ ఉన్న షాప్ ఏమో అందులో వెళ్ళినాం చూడండి, పోచంపల్లి మార్కెట్ అనేది ఉంది.
మార్కెట్ ఇదే హ్యాండ్లూమ్ లో మనము మామూలు ఈ చీరలు అనేటి రేట్ మాట్లాడు.
ఇది రేట్ మాట్లాడేటివి.
ఇది 1000.
డ్రెస్ మెటీరియల్. ఈ టాప్ కదా?
కాదు కాదు, బాటమ్ అంట అది ప్లేన్.
అవునా?
ఇది టాప్ అంట, పైకి కింద బార్డర్ వస్తుంది అంట. ఇది చున్నీ.
ఓకే ఓకే, ఇలా ఉంది. ఇది కింద బాటమ్, పైన చున్నీ.
చున్నీ.
కలర్ కాంబినేషన్ బాగుంది.
కడే కుట్టించుకుంటే కుట్టించుకొని అంటుంది ఆమె ఇష్టం అనుకుని.
ఎంత ఇది?
1000.
1000?
చున్నీ బాగుంది.
బాగుంది, పెద్దగా వచ్చింది.
ఫిట్ టైట్ ఏదంటే చూడు, చుడీ లెక్క కుట్టించుకొని పైన స్కిన్ టైట్ పాయింట్ కుట్టించుకొని.
అవి ఇప్పుడు చూపించిన రేట్లు మాట్లాడి తీసుకోవడం అండి. ఇవి వచ్చేసి బెడ్షీట్స్. ఇందులో బ్లాక్ అండ్ వైట్ కలర్ కావాలని చెప్పేసి మా వాళ్ళంతా ఒక షాప్కి వెళ్ళి బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉన్నాయి తీసుకున్నారు. ఇవి పోచంపల్లి బెడ్షీట్స్. వీటికి పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. ఇవి 650 రూపీస్ ఇవి. ఇక్కడ వచ్చేసి ఈ శారీ వచ్చేసి నేను కలర్ బాగుంది, ఒకవేళ చూద్దాం ఒక 2000 అట్లా అంటే తీసుకుందాం అనుకున్నా. ఆ శారీ వచ్చేసి 8000 చెప్పారు. రేట్ తగ్గిస్తారో లేదో కూడా తెలియదు. ఆ రేట్కే నేను షాక్ అయ్యి ఆగిపోయాను, ఎందుకు అంత రేట్ అని చెప్పేసి. నెక్స్ట్ టవల్స్ తీసుకున్నాము. టవల్స్ వచ్చేసి 80 రూపీస్ ఒక టవల్. టవల్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయని బాగున్నాయి. మనకి పోచంపల్లి అంటేనే శారీస్ రేట్ ఎక్కువగా ఉంటాయి. మనకు నెక్స్ట్ వచ్చేసి 700, 800, 1500 ఆ రేట్లో కూడా ఉన్నాయి. మనం షాప్స్ తిరిగి చూసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి.